హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈ ఉగాది పండుగ రోజున వెరైటీస్ ఏమన్నా చేసుకోవాలనిపించింది కదండి. బట్ కొంతమందికి కుదరక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా సరే మన వీడియోని చూసి చాలా చక్కగా నేర్చుకోవచ్చండి ఇవన్నీ. మరి ఇంకొంతమందికి ఈ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పూటల్లా పడుతుంది. సో వాళ్ళందరి కోసం సింపుల్గా ఇవన్నీ చక్కగా మన ఇంట్లో వాళ్ళందరికీ, మన పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి చాలా ఈజీగా ఎలా చేసి పెట్టుకోవచ్చు అండ్ అతి తక్కువ టైంలో ఒకదాని తర్వాత ఒకటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే తప్పనిసరిగా మంచిగా కుదిరేలాగా ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసేసుకుని ఒక కప్పు మినప్పప్పు, వన్ కప్పు మినప్పప్పుకి హాఫ్ కప్పు బియ్యం అయితే సరిపోతాయి. ఎక్కువ పట్టవండి బియ్యం. బియ్యం ఎంత తగ్గించేసుకుంటే పూర్ణాలు అనేవి అంత బాగా వస్తాయి. బియ్యం ఎక్కువ వేసే కొంది మనకి పూర్ణాలు అనేవి గట్టిగా వస్తాయి. సో ఒక కప్పు బియ్యం మినప్పప్పుకి హాఫ్ కప్పు బియ్యం అయితే సరిపోతాయి కరెక్ట్గా. సో ఇలా నానబెట్టేసుకోండి. మనం రేపొద్దున ఉగాది అయితే ఇవాళ మధ్యాహ్నం వన్కి ఆఫ్టర్నూన్ టైంలో నానబెట్టేసుకోండి. రేపు మార్నింగ్ ఉగాది టైంలో మనకి హడావుడి పడకుండా ఇలా ఈ విధంగా ఈవినింగే మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్ణాల పిండికండి. ఇలా గారెల పిండికి కూడా నానబెట్టేసుకుందాం. పూర్ణాల పిండికి కూడా నానబెట్టేసుకుందాం కదండి. గారెల పిండికి నైట్ నైన్కి నానబెట్టేసుకోండి. ఒక రెండు కప్పులు మినప్పప్పు వేసుకుని నైటే నానబెట్టేసుకోండి. మార్నింగ్ లేవగానే కడుక్కోవచ్చు. పూర్ణాల పిండి మాత్రం మిక్సీ వేసేసుకోండి. ఈవినింగే మిక్సీ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. అండ్ గారెల పిండికి కూడా నానబెట్టేసుకుందాము మనం. ఇప్పుడు ఉదయాన్నే లేవంగానే ఫస్ట్ మనం చేసే పని బొబ్బట్లకి మైదా పిండి కలుపుకోవడం. మైదా పిండి గోధుమ పిండి వేసుకుని ఈ కప్తో కొంచెం మైదా పిండి, వన్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి వేసేసుకుని కలుపుకుంటున్నాము. అందులోనే కొంచెం సాల్ట్, అలానే పసుపు, కొంచెం సాల్ట్ పసుపు వేసేసి బాగా కలపండి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో బొబ్బట్లు కాస్త టేస్ట్ రావడానికి బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం బొంబాయి రవ్వ అయితే సరిపోతుంది. ఒక గుప్పుడు బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసేసి ఈ విధంగా బాగా కలపండి పిండిని. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం పిండి ఎంత బాగా అయితే కలుపుతామో బొబ్బట్లు కూడా అంత బాగా వస్తాయండి. ఇప్పుడు మనం ఇందులో కాస్త నెయ్యి వేసుకుంటూ మళ్ళీ ఇంకోసారి కలుపుకోండి. ఈ విధంగా పిండి అనేది కలుపుకోవాలి బాగా సాఫ్ట్గా. ఇప్పుడు మనం ఇందులో చూసారు కదండి వీడియోలో, ఇలా బాగా మెత్తగా కలిపేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసేసి మరి కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోండి.
ఇలా ఆయిల్ కూడా వేసుకుని పక్కన పెట్టేసేయండి. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు, గారెల పిండి ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఈ పిండి కూడా బాగా నానుతుంది. మనం బొబ్బట్లలోకి పూర్ణాల్లోకి పచ్చెనగపప్పు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టేసుకుందాం. రెండు కప్పులు, ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు పచ్చిశనగపప్పు, అట్లానే ఒక కప్పు మైదా పిండి వేసుకుని కలుపుకున్నాం కదండి, దానికి ముప్పావు కప్పు, మొత్తం రెండు కప్పులు పచ్చిశనగపప్పు వేసేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుని వాటర్ పోసుకుని బాగా నాననివ్వండి. ఒక గంట పాటు నాన్నాక చిటికెడు పసుపు, అలానే ఉప్పు, కొంచెం ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ రానివ్వండి. విజిల్ పోయినాక, ఆవిరి పోయినాక మనం కుక్కర్ మూత తీసేసి చూస్తే పప్పు పచ్చిశనగపప్పు అనేది బాగా ఉడికింది. ఎందుకంటే నానబెట్టుకున్నాం కదా ఒక గంట పాటు, సో బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన దాన్ని అందులో ఏమైనా వాటర్ ఉంటే ఇలా వంచేసుకోండి. ఈ విధంగా వాటర్ వంచేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పప్పుని మెదుపుకుందాం, పచ్చిశనగపప్పుని. ఇందాక సాల్ట్ను కొంచెం సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసాం కదా, ఇంకేమీ వేయవసరం లేదు. ఇప్పుడు పప్పు అనేది కొంచెం మెత్తగా మెదుపుకోండి, మరీ మెత్తగా అవసరం లేదండి. ఈ విధంగా మెదుపుకుంటే చాలు. లేదంటే మిక్సీ జార్లో అయినా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు అందులో బెల్లం యాడ్ చేద్దాం. మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో మనం ఎంతైతే పచ్చిశనగపప్పు తీసుకుంటామో అంతే బెల్లం తీసుకోండి. నేనైతే రెండు కప్పులు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కదా, సో బెల్లం కూడా ఈ కప్తోనే రెండు కప్పులు బెల్లం కూడా తీసేసుకుంటున్నాను. రెండు బాగా మిక్స్ చేయండి. బెల్లం కొంచెం నలగొట్టి కలుపుకోండి. ఇట్లా రెండింటిని కాస్త గెంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో నెయ్యి నెయ్యి యాడ్ చేయండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకుని మనం ఈ పప్పు అనేది దీనిలో వేసేసుకుందాం. బెల్లము పప్పు ఇంకాస్త బాగా గట్టిపడేలాగా ఇలా ఉడికించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి ఇలా బెల్లము అండ్ పచ్చెనపప్పు అనేది ఇంకా బాగా గట్టిపడాలండి. మనకి బెల్లంలో వాటర్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ వాటర్ వస్తే మరీ పలచగైపోతుంది ఇంకా. సో మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇది బాగా దగ్గరకు పడేలాగా దగ్గరకు పడేలాగా అండ్ ఇది గట్టిగా అయ్యేలాగా ఈ విధంగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ కాస్త నెయ్యి వేసుకుంటూ ఇలా గట్టిగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే బెల్లంలో నుంచి మనకి వాటర్ వచ్చి ఇంకా పలస పడిపోతుంది. సో ఇట్లా ఉడికిస్తూ ఉంటే బాగా దగ్గర పడుతుంది. ఈ విధంగా ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఉడికించుకోండి. ఇప్పుడు మనం యాలకు పొడి వేసేసుకుని అలానే నెయ్యి కూడా యాడ్ చేసుకుని మరొక్కసారి గెంటితో కలిదిప్పేసుకునండి. చాలా వరకు దగ్గర పడిపోయిందండి, గమనించారా? ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా గట్టి పడటానికి నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పులిహోరకి బియ్యం బియ్యము ఇలా వేలుతో చూసుకుని పెట్టుకోండి. వాటర్ వేలుతో వేలుతో చూసుకుంటే మనకి పులిహోరకి రైస్ అనేది బాగా ఉడుకుతుంది. ఇందులోనే మనం ఉడికేటప్పుడు కాస్త నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే చక్కగా అన్నం అంటుకోకుండా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దబ్బకాయ పులిహోర అండి. దబ్బకాయలో నుంచి రసం కూడా పిండేసుకుంటున్నాం మనం. పిండేసుకుని ఈ విధంగా ఒక దబ్బకాయ అయితే పట్టింది. ఇందులోనే కాస్త సాల్ట్, కొంచెం మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అలానే తాలింపు కూడా పెట్టేసుకుందాం. మనం ఆ అన్నం రైస్ ఉడికేలోపు ఇవన్నీ చేసేసుకోవచ్చు. ఒక పక్కన నిమ్మకాయ రసం, దబ్బకాయ రసం పిండేసుకున్నాను. మీ దగ్గర నిమ్మకాయ ఉన్నా పర్లేదు. రసం పిండేసుకుని అలానే తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసేసింది. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసేసినాక ఎండుమిర్చి, తాలింపు గింజలు, అలానే శనక్కాయ పప్పు ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేయండి. అలానే ఇప్పుడు కరివేపాకు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. తాలింపు గింజలు అనేవి ఎక్కువే వేసుకోండి, పులిహోరలో కదండి తాలింపు. అలానే నూనె కూడా ఎక్కువే పడుతుంది. నాలుగైదు ఎండుమిర్చి, అలానే నాలుగైదు పచ్చిమిర్చి పచ్చిమిర్చి మధ్యలో చీల్చుకుని ఇలా నూనెలో వేయించేసుకోండి వీటితో పాటు. ఇప్పుడు ఇందులో స్టవ్ ఆఫ్ చేసేసుకుని పసుపు, మనకి కలర్ కోసం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి గెంటితో కలిదిప్పేసుకోండి. ఈ విధంగా కలిదిప్పేసుకోండి. ఈ కాస్త పచ్చిమిర్చి ఆగి ఆరినాక మనం పిండుకుని ఉంచుకున్న రసం, దబ్బకాయ రసంలోకి ఈ పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుంటే మనకి ఆ మిర్చిలోకి ఈ పులుపు వెళ్ళి చాలా బాగుంటాయండి మిర్చి తినడానికి. సో అలా యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి రైస్ ఆరడానికి ఒక గిన్నెలోకి రైస్ తీసేసుకుందాం. రైస్ ఆరినాక మాత్రమే మనం పులిహోర అన్నది కలుపుకోవాలి. సో రైస్ అనేది కూడా మనకి ఆరిపోయింది. ఇప్పుడు పులిహోరకి ఇట్లా కలిపేసుకుందాం. తాలింపు ఇట్లా వేసేసుకుని, నేను దబ్బకాయతో చేశాను, నిమ్మకాయతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. నిమ్మకాయ అయితే ఇంట్లో ఒక ఫోర్ మెంబర్స్కి ఫోరు చిన్న నిమ్మకాయలు పడతాయి. సో ఇంట్లో ఒక ఫైవ్ ఫోర్ మెంబర్స్కి పులిహోరకి ఒక నాలుగైదు ఒక నాలుగు నిమ్మకాయలు గట్టిగా పడతాయండి. సో ఈ విధంగా పులిహోర కలిపేసుకోవడమే. చూసారు కదండి వీడియోలో. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇందాక మనకి నిమ్మకాయ రసం పిండినప్పుడే అందులోనే సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సో టే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అప్పుడే యాడ్ చేసేసుకోండి ఈ రసంలోనే. అండ్ పచ్చిమిర్చి కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంకా పులిహోరని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, పులిహోర అన్నది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహోర కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బొబ్బట్లు పిండి ఇందాక కలుపుకుని పక్కన ఉంచుకున్నాం కదా, ఒకసారి ఇంకోసారి మిక్స్ చేసేసి ఈ మైదా పిండిని బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం ఇది కూడా ఇందాకే లోపల పచ్చెనగపప్పు బెల్లం వేసి ఉడికించాం కదండి, అది కూడా చాలా వరకు ఆరిపోయింది. మరి ఇంకొంచెం బాగా ఆరడానికి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుని మీకు ఎన్నైతే కావాలో అన్ని ఉండలు చుట్టుకోండి. ఈ విధంగా నేనైతే ఒక టెన్ ఉండలు చుట్టేసుకున్నాను. ఇలా పేపర్ మీద ఒక కవర్ మీద ఒత్తుకుంటూ, నూనె కవర్ ఉండిద్ది కదా, ఆ నూనె కవర్ మీద ఫస్ట్ మైదా పిండి వేసేసి ఇలా చక్కగా చేత్తో ఒత్తుకుంటూ కాస్త చిన్న సైజ్ చేసుకుని, అలానే మనకి లోపల పెట్టే స్టఫింగ్ పిండి అది కూడా ఒక చిన్న బాల్ లాగా చుట్టూ ఈ విధంగా మధ్యలోకి పెట్టి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మధ్యలోకి పెట్టేసి మొత్తం క్లోజ్ చేయండి. క్లోజ్ చేసినాక మిగిలిన పిండి ఉంటే తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళా మళ్ళా అదే కాస్త మళ్ళీ బాల్ లాగా చుట్టుకుంటూ ఈ విధంగా ఒత్తుకోండి. ఈ విధంగా చేత్తో ఒత్తేసుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ నూనె కవర్ మీద అయితే మనకి బాగా వస్తాయి. ఈ విధంగా ఒత్తేసుకున్నాక మళ్ళీ ఇంకోసారి మీకు పూరి ప్లేస్తో చూపిస్తున్నాను. ఇలా ఒత్తుకోండి. ఎక్కువ నొక్కక్కర్లేదండి, లైట్గా నొక్కితే ఈ విధంగా లైట్గానే నొక్కండి. ఎక్కువ నొక్కితే అండి మనకి లోపల పిండి అనేది బయటకు వచ్చి పాడైపోతుంది బొబ్బట్టు అనేది. సో ఈ విధంగా నొక్కేసుకుని ఒక ప్లేట్లోకి కానీ లేదంటే నూనె కవర్ మీద ఒక్కొక్కటి వేసుకోండి, ఒక్కొక్కటి నూనె కవర్ మీద వేసుకోండి. అసలు ఇదంతా చేసే కంటే చక్కగా స్టవ్ మీద ఇలా పెనం పెట్టేసి అందులో కాస్త నూనె వేసేసి, నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకుని మనం చేసి చేసినట్టు బొబ్బట్లు ఇలా కాల్చుకుంటూ ఉంటాయండి. అసలు ఏమి ఇబ్బంది ఉండదు. మీకు ఒక్కొక్కసారి బొబ్బట్లు అనేవి అతుక్కోకుండా ఉండాలంటే ఇలా చేసి చేసినట్టు పెనం మీద నెయ్యి వేసేసి లేదా నూనె వేసేసి చక్కగా ఇట్లా రెండు వైపులా కాల్చుకోండి. చేసి చేసినట్టు కాల్చుకుంటే చక్కగా ఏమి ఇబ్బంది ఉండదు, బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. లేదంటే ఒక్కొక్కసారి మనకి అతుక్కుపోతూ ఉంటాయండి. అందుకని విడివిడిగా వేసుకోండి. ఒకవేళ నూనె కవర్ మీద వేసుకుంటే విడివిడిగా సపరేట్గా వేసుకుని వెంటనే కాల్చుకోండి. ఈ విధంగా చక్కగా మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా బొబ్బట్లు అనేవి రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా ఇలా చక్కగా కాల్చుకోండి. ఈ బొబ్బట్లు బాగా వస్తాయండి ఈ ప్రాసెస్లో చేస్తే, అండ్ మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో బొబ్బట్లు కూడా అయిపోయింది. ఇప్పుడు మనం గారెలు గారెల పిండికి కూడా మినపప్పు అనేవి నైటే నానబెట్టేసుకున్నాం కదా, బాగా ఇవి బాగా నానిపోయినాయి. ఒకసారి క్లీన్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనకి పొట్టు బాగా పోవస్తుంది లేదండి, గారెలకే అండి పర్లేదు పొట్టు ఉన్నా కానీ కొంచెం. ఇప్పుడు బాగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోండి. కొంచెం కూడా వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ పోస్తే మరీ పలచగా అయిపోద్ది, గారెలు మనం వేయడానికి సరిగా రావు. సో గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. గారెల పిండి అయితే ఎప్పుడైనా సరే మనకి గట్టిగా ఉండాలి. ఇన్ కేస్ మీకు పలుచగా కనుక అయితే ఇందులో కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీనిలోకి కాస్త అల్లం, కొంచెం అల్లం ముక్క, అలానే పచ్చిమిర్చి ఒక నాలుగు, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసేసుకుని గ్రైండ్ చేసుకుందాం. అల్లం ఎక్కువ వేయలేదండి, కాస్త స్మెల్ కోసం అండ్ కొంచెం అరుగుదల ఇద్దని మనం అల్లం అనేది వేసుకుంటాం. అలానే పచ్చిమిర్చి కూడా కారానికి తగ్గట్టు వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నాం. ఇవన్నీ ఇప్పుడు మనం గారెల పిండిలో వేసుకుని కలుపుకోవాలి. మనకి గ్రైండర్ ఉంటే గ్రైండర్లో రుబ్బుకోవడం బెస్ట్ అండి. అండ్ ఈవెన్ రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. మిక్సీ జార్లో అయితే కాస్త పలచబడుతుంది. సో కాస్త చూసుకుని వేసుకోండి. వాటర్ ఏమీ మాత్రం వేయమాకండి మిక్సీ వేసేటప్పుడు. కాస్త మీకు కనుక పలచబడితే బియ్యం పిండి యాడ్ చేసుకోమని ఇందాక అన్నాను కదా, అలా చేయండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని కొత్తిమీర కొత్తిమీర అండ్ ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. లేదంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ, కాస్త జీలకర్ర అండ్ కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్నాము. ఇంట్లో ఇది ఒక ఐదుగురికి అయితే వస్తాయి ఈ రెసిపీస్ అన్నీ. సో ఇలా చేయండి. ఇలా గారెల పిండి ఈ విధంగా అంతా వేసేసినాక ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకుని ఇందులోకి స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఈలోపు మనం ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాన్ని తడి చేసుకుని వాటర్తో తడి చేసేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా పిండేసుకుని గారెలు ఈ విధంగా వేసుకోండి. చేయి తడి చేసుకుంటూ గారెలు ఈ విధంగా కొంచెం పిండి తీసుకుని గారెలు కాటన్ క్లాత్ మీద వేస్తే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైనా గారెలు అనేవి బాగా వస్తాయి. ఇట్లా ఒక్కొక్క గారె నూనెలోకి వేడెక్కినాక ఒక్కొక్క గారె అనేది నూనెలోకి వదులుకోండి. మెల్లిగా వదులుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసుకోండి గారెలు. ఇంకా బాగా ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. సో మీడియం ఫ్లేమ్లో ఉంచి గారెలు అనేది వేసుకోండి. ఒక్కొక్క గారె ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ బాగా కాలనివ్వండి. ఈ కలర్లోకి వస్తే సరిపోద్దండి. ఇంకా తీసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. గారెలు వేసేటప్పుడైనా పూర్ణాలు వేసేటప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మనం నూనె చెయ్యి పైనుంచి వేయకూడదండి. కాస్త నూనెకి దగ్గరలోనే ఉంచి గారెలు కానీ పూర్ణాలు కానీ వేయాలి. లేదంటే నూనె అనేది చింది పడుతుంది మన మీద. సో ఇది అయితే పాటించండి. నూనెకి పూర్ణమైన గారెలైనా మనం చెయ్యి నూనె దగ్గరకు ఉంచి వదులుకోవాలి, లేదంటే నూనె వచ్చి మీద పడిద్ది. సో అది పాటించండి. మనం పూర్ణాల లోపల పిండి కూడా ఉండలు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలానే ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి మనం నైటే ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం నైటే మిక్సీ వేసుకుని పెట్టుకున్నాం కదండి, అది ఒకసారి కాస్త ఉప్పు వేసి అందులో మిక్స్ చేయండి. ఒకసారి బాగా కలుపుకోండి. మనకి ఇది పై పిండి అనేది కొంచెం పలచన అయితే మాత్రం అందులో బీప్ పిండి మాత్రం యాడ్ చేయండి. తప్పనిసరిగా బీప్ పిండి యాడ్ చేసుకోండి. కొంచెం పలచన అయితే, గట్టిగా అయితే ఏం ప్రాబ్లం లేదు, కొంచెం పలచన అయితే మాత్రం బీప్ పిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం రాత్రే వేసుకుని పెట్టుకున్నాం కాబట్టి ఉప్పు మాత్రమే వేయండి, సోడా ఉప్పు కూడా వేయవసరం లేదండి. ఎందుకంటే బాగా నానింది కాబట్టి పిండి బాగా పొంగిద్ది మనకి పూర్ణం అనేది. సో సోడా ఉప్పు కూడా వేయవసరంలా. ఈవెన్ మీకు పొద్దునే వేసుకునేటట్టయితే ఇందులో కన్ఫామ్గా సోడా ఉప్పు వేయండి. నైటే పెట్టుకున్నాం కదా, సో నేనైతే సోడా ఉప్పు కూడా వేయలేదు, అయినా బాగా పొంగుతున్నాయి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఇవి పూర్ణం ఒక్కొక్కటి వేసుకోండి. అన్నీ ఒకేసారి వేయమాకండి, ఒకదాని తర్వాత ఒకటి వేయండి. ఇలా ఈ విధంగా పూర్ణం అనేది మనకి బాగా కాలినాక మాత్రమే దాన్ని పూర్ణం అనేది కదిలేయండి, లేదంటే పూర్ణం పాడైపోయిద్దండి. పూర్ణాలు అనేవి ఒక సైడ్ కాలంగానే మాత్రమే ఇంకో సైడ్కి తిప్పుకోండి, లేదంటే పూర్ణం అనేది లోపల పిండి అనేది పాడైపోతుంది. సో ఈ టిప్పు మాత్రం పాటించండి. ఈ కలర్లోకి వచ్చిందాక పూర్ణం పక్కకు తీసేయండి, ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అంతే అండి, పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పా పొంగలి. ఇలా పాలు నీళ్ళు, పాలు ఒక ఫోర్ కప్స్, నీళ్ళు ఒక మూడు కప్పులు. ఇలా పాలు నాలుగు కప్పులు, నీళ్ళు ఒక మూడు కప్పులు, బియ్యం మాత్రం వన్ కప్పు. పాలు బాగా మరిగినాక పాలు నీళ్ళు. ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకుందాం. ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుంటే బాగా ఉడుకుతుందండి. పది నిమిషాల పాటు బియ్యం అనేది నానబెట్టుకుంటే మనకి పొంగల్ అనేది బాగా ఉడుకుతుంది. ఈ విధంగా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. అలానే లాస్ట్లో కాస్త జీడిపప్పు, అలానే యాలక్కాయ అలా వేసేసుకోండి. కాస్త స్మెల్ కోసం రెండు మూడు ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చూద్దాం. మనకి బాగా ఉడికిందండి రైస్ కూడా, గమనించారు కదా, దగ్గరకు పడిపోయింది అండ్ పాలు కూడా బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రైస్కి సేమ్ అదే కప్తో బెల్లం కూడా యాడ్ చేసుకోండి. మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో బెల్లం కూడా వేసి మనం బెల్లం వేసినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బెల్లం మనం మెత్తగా దంచుకున్నాకే మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా మెత్తగా దంచుకొని బెల్లం యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఒకసారి మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి ఈ విధంగా. లేదంటే మీకు ఇష్టమైతే బెల్లాన్ని కరిగించి కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని కరిగించేసి కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు ఉంచేసి ఆ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా చేస్తే పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి, మనకి పొంగలి చాలా బాగా కుదురుతుంది. ఇన్ కేస్ మీకు స్వీట్నెస్ తగ్గితే ఇప్పుడు కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఇంకా గట్టి పడకూడదు, ఈ విధంగా సరిపోతుంది.
ఆరే.
కొంది పొంగలి గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఇంకా అంతే అండి, ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసేయండి. పొంగల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి పండక్కి ఇదే మెయిన్ అండి. ఏమి వండుకున్నా వండుకోపోయినా ఉగాది పచ్చడి అనేది మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. దీనికి వేపపూత, అలానే మామిడికాయ ముక్కలు, చిన్న ముక్కలు కట్ చేసుకున్న మామిడికాయ, పంచదార, ఉప్పు, కొంచెం బెల్లం, కారం, అలానే చింతపండు, ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇలా వేపపూత అండి, చూస్తున్నారు కదండి వీడియోలో, ఇలా వేపపూత తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న ఒక ప్లేట్లోకి ఇప్పుడు వాటర్, కొంచెం వాటర్ తీసేసుకుని మనకి ఎంతైతే కావాలో అంత వాటర్ తీసేసుకుని అందులో బెల్లం, కొంచెం పంచదార ఇలా వేసేసుకుని అందులోనే కొంచెం సాల్ట్, కారం, అలానే కొంచెం చింతపండు ఇలా కొంచెం నలిపి వేసుకోవాలి. చింతపండు కూడా ఈ విధంగా బెల్లం, పంచదార వేసేసాం, చింతపండు, ఉప్పు వేసేసాం, కారం కూడా వేసేసాం. ఇవి వేపపూత అండ్ పచ్చి మామిడికాయ. మామిడికాయ మనం చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. సన్న ముక్కలు కట్ చేసుకుంటే పచ్చడి అనేది సూపర్గా ఉండిద్ది. అండ్ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇంకా మనం ప్రసాదంలాగా తీసుకో మనకి ఉగాది ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టండి ఉగాది రోజు. అండ్ ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు తృప్తిగా. ఈ ఉగాది పండుగ రోజు ఈ వీడియోలో చూసి చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోండి. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.